Praise the Lord. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం పదకొండవ వచనం. యేసు ప్రభువు తన్ను తాను కాపరిగా ఎంచుకున్నాడు. మంచి కాపరి దయకలిగిన కాపరిగా ఉంటాడు. మన దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు. మనుషులు ఎవరూ నిన్ను ప్రేమించలేనంతగా, మనుషులు ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేనంతగా ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు. యేసు ప్రభువు తన్ను తాను కాపరిగా ఎంచుకున్నాడు. మంచి కాపరి దయకలిగిన కాపరిగా ఉంటాడు. మన దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు. మనుషులు ఎవరూ నిన్ను ప్రేమించలేనంతగా, మనుషులు ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేనంతగా ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు. దేవునిని హత్తుకొని ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.